హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Madhuvarma vlogs. మీరు ఆల్రెడీ thumbnail అయితే చూసి వచ్చుంటారు కదా. సో ఇవాళ నేనైతే కండవాయల కోసం పూర్తిగా డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తానండి. ఏంటి అంటే మా కాకినాడలో వీటిని కండవాయలని అయితే పిలుస్తారనమాట. మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో అదేవిధంగా మా అమ్మ వాళ్ళది శ్రీకాకుళం అండి. అక్కడైతే వీటిని కామెంట్ సంచులని అయితే పిలుస్తారు. సో ఫైనల్గా ఈరోజు కండవాయల క్లీనింగ్ అయితే మీకు చూపిస్తున్నానండి. సో ముందుగా వచ్చేసి ఒక కండవాయిని అయితే తీసేసుకుని లోపల ఉన్నటువంటి చెత్త అంతటిని కూడా తీసేసుకోవాలండి. మన కండవాయిని క్లీన్ చేసేసుకునేటప్పుడు ఒక మెయిన్ థింగ్ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఏంటి అంటే బ్లాక్ కలర్లో ఉంది కదండి, అది పళ్ళు దగ్గర ఒక చిన్న బుడగలా ఉంటుందండి. దాన్ని చాలా జాగ్రత్తగా క్లీన్ చేయాలి. అది కూడా నేను చూపిస్తానండి. మీరు జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే కనుక మీకు పూర్తిగా అర్థమవుతుంది. అది ఎందుకు తీయమంటున్నాను అంటే కనుక అది కనుక ఒకసారి బ్రేక్ అయిందంటే కనుక కర్రీ మొత్తం బ్లాక్ కలర్లో అయిపోతుందండి. మనకి మెయిన్ కండవాయి దగ్గర వచ్చిన ప్రాబ్లమే అది. సో చూస్తున్నారు కదా, అలాగనమాట. చాలా కేర్ఫుల్గా తీసి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక కండవాయిని అయితే చూపిస్తున్నాను చూడండి. జాగ్రత్తగా ఇలా తీసేసుకుని పైన పీల్ అంతటిని మనం రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. రిమూవ్ చేసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇలాగ మధ్యలోకి ఒక కట్ చేసేసుకొని లోపల చిన్న చెత్తలా ఉంటుంది, అది తీసేసుకోండి. సో అదేవిధంగా వీటికి హెడ్ అనేది ఉంటుందన్నమాట, అది కూడా నేను చూపిస్తాను. ముందైతే బాడీ పార్ట్ చూపిస్తున్నాను అనమాట. సో ఈ విధంగా పీల్ తీసేసుకొని మీకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసేసుకొని మెయిన్ వాటర్లో వేసేసుకోవాలండి. హెడ్లో ఏంటంటే చెప్పాను కదా చిన్న బుడగలా ఉంటుందని చెప్పేసి బ్లాక్ కలర్లో, అది మనం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా తీసుకోవాలండి. లేదంటే కర్రీ అంతా బ్లాక్గా అయిపోతుంది అనమాట, చాలా బ్లాక్గా అయిపోతుంది. మనం కండవాయిని ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా అది బ్లాక్ అయిపోతుందండి. సో ఇదేనండి హెడ్ పార్ట్ అనేది. ముందుగా ఐస్ని అయితే కట్ చేసేసుకోవాలి. సో లోపల చూస్తున్నారు కదా, ఇలా పట్టుకుని తెస్తే చిన్న బుడగలా అయితే ఉంటుందన్నమాట. దాన్ని కూడా తీసేసుకుని వేర్లను కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇందులో బ్లాక్ కలర్లో ఉన్నదైతే లేదండి, బట్ ఆ హెడ్ దగ్గర మాత్రమే ఉంటుందన్నమాట బుడగన్నది. సో నేను క్లీన్ చేసిన కండవాయిలు అయితే హెడ్ లేదు, ఆ బ్లాక్ కలర్లో ఉన్న హెడ్ లేదండి. సో అందుకే నేను చూపించలేకపోయాను. వీటిని వచ్చేసి సోల కండవాయిలు అని అయితే అంటారనమాట. సో ఈ విధంగా ఫైనల్గా మొత్తాన్ని క్లీన్ చేసేసుకుని 2 స్పూన్స్ ఆఫ్ రాక్ సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుని బాగా చేత్తో మెదుపుతూ ప్రెస్ చేసుకుంటూ మనం కడుక్కోవాలండి. ఎందుకంటే నీచు వాసన అనేది పోతుందన్నమాట రాక్ సాల్ట్ యాడ్ చేయడం వల్ల. ఫిషెస్ క్లీన్ చేసేటప్పుడు కూడా మనం జనరల్గా రాక్ సాల్ట్ యూస్ చేస్తాం కదండి. సో వీటికి కూడా రాక్ సాల్టే వేసుకోవాలి. సో తర్వాత వచ్చేసి 3 or 4 times అయితే కడిగేసుకోండి. ఎందుకంటే జిగురుగా నురగలా అయితే వస్తుందన్నమాట. ఎంత బాగా వాష్ చేసుకుంటే అంత బాగుంటుందండి. కానీ ఎగ్జాక్ట్గా చూడడానికి సేమ్ కొబ్బరి ముక్కలా అయితే ఉంటుందన్నమాట. దాని హెడ్ పార్ట్ వచ్చేసి చాలా బాగుంటుందండి చూడడానికి. యాజ్ యూజువల్గా ఫ్లవర్ టైప్లో ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ చేసుకోవచ్చో అంత బాగుంటుందండి. మనం క్లీన్ చేసుకునే దాంట్లోనే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనం ఒక 10-15 అనియన్స్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక 3-4 టమాటాలు ఎక్కువగా వేసేసుకోండి.
అలాగే ఈ మసాలాను కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాల పేస్ట్ని అయితే చేసి పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి బాండీ పెట్టేసుకొని బాండీలో 3 or 4 spoons ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎందుకు ఎక్కువగా యాడ్ చేసుకోవాలంటున్నానంటే ఇది మనం వండుకుది నీసు కూర కదండి. సో అందుకని చెప్పేసి ఆయిల్ అనేది చాలా ఎక్కువ పడుతుంది. అలాగని చెప్పి మరీ ఎక్కువగా ఆయిల్ వేసేసుకోవద్దు. సో ఇలాగ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, అనియన్స్, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. మనకు అనియన్స్లో పచ్చివాసన అనేది కన్ఫర్మ్గా పోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ కన్ఫర్మ్గా రావాలండి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా ఉండాలి. సో అనియన్స్ మెత్తపడడానికి అయితే ఇక్కడ 2 స్పూన్స్ ఆఫ్ రాక్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. Already 2 spoons of rock salt add చేసేసుకున్నాం కాబట్టి ఆ ఉప్పును అనేది కొంచెం అడ్జస్ట్ చేసి వేసుకోండి మీకు కావాలి అనుకుంటే కనుక. నేను చూపించిన మెజర్మెంట్ అయితే కరెక్ట్గా ఉందండి. సో తర్వాత మళ్ళీ కూడా ఇలాగ ఒకసారి మూత పెట్టేసుకుని మళ్ళీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ రాక్ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదండి. సో అందుకని చెప్పేసి టమాటాలు కూడా మెత్తపడిపోతాయి అన్నమాట. ఇలా మూత పెట్టేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి మనం ముందుగా చూపించాం కదండి, ఆ మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఆ మసాలా అనేది పచ్చివాసన అనేది పోవాలి కదండి. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మీరు కరెక్ట్గా మెజర్మెంట్ గమనించండి. 4 స్పూన్స్ ఆఫ్ కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కారం బాగా ఎక్కువ స్పైసీ కదా, ఎందుకు అంత కారం యాడ్ చేస్తున్నారు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా అనుకోవద్దు. ఈ కారం స్పైసీగా ఉంటే కనుక మీరు తిన్న రుచి తగ్గట్టుగా వేసుకోండి. మా కాకినాడ స్పెషల్ భద్రరావు కారం అండి. కన్ఫర్మ్గా కరెక్ట్గా మెజర్మెంట్ అయితే ఉంటుంది, పక్కగా సరిపోతుందండి కారం. ఇక ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటారా కండవాయలు ఎక్కువ కాబట్టి, సో అందుకని చెప్పేసి కొద్దిగా ఎక్కువగానే కారాన్ని యాడ్ చేసుకున్నాము. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న కండవాయలు కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఈవెన్గా ఒకే డైరెక్షన్లో అయితే కలిపేసుకోండి. ఇదేమన్నా కేక్ బ్యాటరా ఒకే డైరెక్షన్ ఎందుకు అంటారా, మసాలా అనేది ఈవెన్గా పట్టాలంటే మనం ఎప్పుడన్నా ఒకే డైరెక్షన్లోనే మిక్స్ చేసుకోవాలండి ఏదన్నా కూడా. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కింద నుంచి పైదాకా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో మన ఇందులో ఎక్కువగా వాటర్ ఏం అవసరం లేదండి. కండవాయి అనేది గట్టిగానే ఉంటుంది, బట్ కానీ ఆల్రెడీ కండవాయిలో వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో చూస్తారు కదా, ఇందులో మనం ఏ వాటర్ వేయలేదు, ఆల్రెడీ రిలీజ్ అయ్యింది. తర్వాత వచ్చేసి ఇందులో ఒక గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాము. సో మసాలాలన్నీ కలిపేసుకున్నాం కదా, ఇందులో ఎక్స్ట్రా ఇంకేం పడాల్సిన అవసరం లేదు. మీరు కావాలనుకుంటే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంకా ఎక్స్ట్రా మసాలాస్ ఏమన్నా కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. బట్ కాకపోతే ఇలా న్యాచురల్గా కుక్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. సో ఫైనల్గా మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు మనం కుక్ చేసుకున్నామంటే మనకు ఫైనల్గా కండవాయల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఆయిల్ పైకి తేలితే కొద్దిగా కొత్తిమీర సర్వ్ చేసేసుకోండి. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.